మరి ఆత్మగల్లా ఇల్లా కీర్తి శేషులు ఇల్లా అటువంటి ఒక్క బుచ్చయ్యలేడు, అమృతవ్వలేదా అని
ఆ ఆ
అగో ఆత్మగల్ల బుచ్చయ్య పేరు చెప్పి భార్య అమృతవ్వ, మరి కొడుకు ఇండ్ల రమేషు, కోడలు లక్ష్మి, మరి కొడుకు అటువంటి ఒక్క ఇండ్ల ధనుంజయ్, మరి పద్మ, మరి ఇండ్ల అటువంటి ఒక్క సుధాకరు, కోడలు స్వప్న, మరి ఇండ్ల శివకుమారు, ఆత్మగల్ల ఇండ్ల మహేషు, వీళ్ళందరూ కలిసి మరి ఆత్మగల్ల అటువంటి ఒక్క బుచ్చన్న పేరు చెప్పి భార్య అమృతవ్వ, కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవల మనవరాళ్ళు కలిసైన గాని ఐదు వందల పదాలు దానం చేసినందుకు ఐదు వందల కోట్లు కలిగి ఓర మల్లయ్య తోడై ఉండాలే ఓ రామ రామ.
ఆ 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 హాయ్ రమ
నువ్వు ఎక్కడా పోతివే నానా?
ఏ నానా
ఏయ్
ఓ బాపు బుచ్చయ్యను ఎర్రజాన పోతివి నాయన్నో, ఓ నానా బుచ్చయ్యా.
హాయ్ రమ
ఓ బాపు బుచ్చయ్యా, నీ కన్న కొడుకు రమేశునున్న నానా, నీ కన్న కొడుకులు ధనంజయనున్ననే నానా, నీ కొడుకు సుధాకరునున్ననే నానా. ఓ కొడుకు లాలాని ఒక్కసారి వెలిసిపోదు రావే నానా. ఆ
ఏయ్
నీది బంగారు ఒక బండల పాలు వేసి పోతివా ఓ నానా బుచ్చయ్యా.
హాయ్ రమ
ఓ బావనే వెళ్ళిపోతుందనే బామో, ఓ బామా ముర్తవ్వా, అర్రానంటే ఎవలోడే బామా, గుత్తులకు తల్లేసి గుంజుకపోతున్నాడే బామా ముర్తవ్వా. నేను ఉండనాని అన్న నార కొడుకులాలో శివుడు చెట్టు పెట్టిండు కొడుకో, ఎవడు కాయ పోసిండు కొడుకా, ఎవడు ఆయి కోయంగ కొడుకో, ఎవరడ్డం రాకపోతే రా కొడుకా. గంగా ఓ శివలింగా,
అయ్యో బాల బలి బాలి బాలి
గంగా ఓ శివలింగా, పగిలి కొట్టింది ఎండ, ఈ ఎండల్ల గజ్జల్ల బండి బండిలో మీ నాన్న మీ నాన్న బుచ్చయ్యా బుచ్చయ్య ఓవంగా ముగ్గురు కొడుకులు ఓ కొడుకు రామేచు ఓ కొడుకు దానం చెయ్యి నా కొడుకు సుధాకరు నేనెళ్ళిపోతా ఉన్నా యా వంటిగా పోతలేను యా కుమరింటి కుండతోటి విశాలింటి బట్టతోటి యా కోటింటి కొత్తతోటి యా కూరింటి కుండతోటి యా మదిగింటి తప్పుతోటి నలుగురు ఎత్తుకొని యా పది మంది మొత్తుకుంటా యా నేనెళ్ళిపోతా ఉన్నా.
బాలి బాలి బండి వాలి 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 వాలి. బాల బలి బాలి బాలి
ఓనాన బుచ్చయ్యా గట్టిన ఇల్లు విడిచి యా పెట్టిన పొయ్యి విడిచి యా నువ్వు తిన్న కంచ విడిచి యా నువ్వు తిన్న కంచ విడిచి యా పడుకున్న మంచ విడిచి యా కాటేడు పోతున్నవే ఓనాన బుచ్చయ్యా.
బాలి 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 బాలి
అయ్యో కొడుకులాలా యా నేనెళ్ళిపోతా ఉన్నా యా ఊరుకు ఉత్తరానా యా ముడుముళ్ళ జాగలోనా యా మురిసిల్లు కట్టుకున్నా యా నేనెళ్ళిపోతా ఉన్నా నాతో చూడకురా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
ఇక నలుగురు ఎత్తుకొని పది మంది మొత్తుకుంటా యా ఊరెళ్ళ సాగనపే యా వాడెళ్ళ సాగనపే యా ఊరుకు ఉత్తరానా యా ముడుముళ్ళ జాగలోనా యా మూడు బర్ల కాడా ఏ నన్ను కింద దించినారా ఏ చెవుళ్ళ నోరు పెట్టి యా ఓ బాబు బుచ్చయ్యా యా ఓ నాన్న బుచ్చయ్యా యా మీరల్ల పిలిచినారా యా పిలిచిన పిలుపులు కొడుక ఏ నాకన్న రాకబాయే యా నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
కొడుక పండుగంటారానురా యా పాపం అంటారానురా యా నేనెళ్ళిపోతా ఉన్నా యా భూములంటారానుగా యా జాగలంటారానుగా యా నేనున్న నాటి పోలే యా మీ తల్లి ఎవరితవ్వా ఎవరితవ్వా ఉంట ఉంది యా నేనున్న నాటి పోలే యా తల్లిని చూసుకోండి యా బుక్కాడు పువ్వారా యా కట్టుకోను బట్టలు యా తల్లిని వరుసుకోండి.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
అయ్యో కొడుకులాలా మీరెళ్ళిపోతా ఉన్నా మీ తల్లి ఉంట ఉంది ఎడమ చేత కొట్టవకు ఎంగిలి తిట్టవకు ఎంగిలి నోట కాదు మీరల్ల తిట్టకుంది నేనున్న నాటి ఓలే తల్లిని చూసుకొని నా కొడుక రామేశు, కోడాల లచ్చవ్వ, నా కొడుక ధనుంజయి, నేనెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 ఓలే బాలి వాలి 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 వాలి
కోడాల పద్మవ్వ, నా కొడుక సుధాకరు, నేనెళ్ళిపోతా ఉన్నా.
వాలి వాలి వాలి
నా కొడల సప్నవ్వ, అత్తమ్మ ఉంటా ఉంది, నేనున్న నాటి ఓలే మీరల్ల చూసుకోండి, కన్న తల్లి లెక్క మీరల్ల చూసుకోండి, నేనెళ్ళిపోతా ఉన్నా.
వాలి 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 వాలి. అయ్యో బాల బలి బాలి బాలి
శివుడు చెట్టు పెట్టెనా, శివుడు కాయ కోసెనా, నేనెళ్ళిపోతా ఉన్నా.
బాలి బాలి
మనవడా శివకుమారు, మనవడా మాయేషు, నేనెళ్ళిపోతా ఉన్నా.
బాలి బాలి బాలి
నా లేడు అని నాతో చూడవకు, నా దారి చూడవకు.
బాలి బాలి బాలి
మీ అమ్మ ఉంటా ఉంది, బాపమ్మ ఉంటా ఉంది, నేనున్న నాటి ఓలే అమ్మాను చూసుకోండి, అమ్మాను చూసుకోండి.
బాలి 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 బాలి
నేనాది కట్ట కొడుకో, శనికాడ శనికల్లరా, మోకాడ తువ్వాలరా, ఇక మీరల్ల పెట్టి కొడుకో, ఇక మా బాబు మాకు ఉంటే ఇక పండుగ పాలనాడు ఇక మా వేడి కత్తునేమో, ఇక వాపాది సంపాదికి నా కొడుకులున్నరాని ఈ పూట కూతుండి ఇక ఇగురాలు ఎప్పుదువే, ఇక తప్పున కూతుండి ఇక ధైర్యాలు ఎప్పుదువే, ఇక ఇప్పుడు ఎవ్వలే నానా మాకెవ్వలయ్యగుడు, ఎవ్వాలు ఎప్పుతారే, ఎక్కడెళ్ళిపోతివి ఓ నాన్న బుచ్చయ్యా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
నాకు ముగ్గురు కొడుకులాని సంబూర పడ్డ కొడుక, సంతోషపడ్డ కొడుక, యా రానండి ఎవడోడు, యా గుత్తుల తావేసి యా గుంజుకోపోతుండు, యా భూమి మీద నువ్వు నా కళ్ళ బాకి లేవు, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి
నీ చేతి అన్న ఊరా నాకు బాగి లేకమాయే, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి బాలి ఆ బాలి
మనవడా మహేషు, మనవడా శివకుమారు, నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి బాలి
నాతో చూడకుంది, నా దారి చూడకుంది.
బాలి ఆ బాలి.
ఆత్మగల్ల అటువంటి ఒక్క కొడుకులు కోడండ్లు ఇద్దరు మనవలు చేసుకున్న భార్య అమృతవ్వ కలిసి అది చేస్తున్నారు.
ఆ ఆ
ఓ రామ రామ.
ఆ రమ
వాళ్ళు ఇచ్చిన ఐదు వందల పదార్లకైనా గాని ఐదు వందల కోట్లు కలిగి తోల మల్లయ్య తోడై ఉండాలనోయి.
ఆ ఆ.